హలో అండి, welcome back అండి. సో ఈరోజు ఏంటంటే సమ్మర్ కదండి, ఈవినింగ్ టైంలో ఏదైనా స్పైసీగా తినాలి అని అనిపించినప్పుడు ఇలా పాస్తాతో సింపుల్గా మనకి పిల్లలకి రెడీ చేసి ఇచ్చేయచ్చు. పాస్తాని ఉడికించి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని, ఒక రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఈ స్నాక్ అయితే చాలా బాగుంటుందండి. వెల్లుల్లి ముక్కలు కూడా చిన్న చిన్నవి కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా బాగుంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. మనకి ఈ రోడ్ సైడ్లో మనకి అమ్ముతూ ఉంటారు కదా జంక్ ఫుడ్, వాళ్ళు చేసినంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో మీడియం సైజు ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని వేసుకొని జస్ట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని, ఒక మీడియం సైజు టొమాటో కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి సమ్మర్ అంటేనే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఏదో చికాగ్గా అనిపించి సాయంత్రం మనకి ఏదైనా చిన్నగా స్నాక్ స్పైసీగా కానీ ఏదైనా తినాలి అనుకున్నప్పుడు చక్కగా ఒక కప్పు పాస్తా ఉంటే ఇలా చేసేసుకోవచ్చు. కొంచెం కారం, చిటికెడు పసుపు అండ్ ఒక టేబుల్ స్పూన్ ఏమో చికెన్ మసాలా ఇవి వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ ఇది కూడా మిక్స్ చేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇదంతా కూడా మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి ఇవన్నీ కూడాను. ఎంత బాగుంటుందంటే కిడ్స్ మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట ఇలాంటివి చేయమని. వాళ్ళకి బాగా ఇష్టంగా తింటారు పాస్తా అన్న నూడిల్స్ అన్న. సో సోయా సాస్ ఒక టేబుల్ స్పూను, గ్రీన్ చిల్లీ ఒక table spoon and red chilli ఒక టేబుల్ స్పూను. ఇవి మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి, చాలా బాగుంటుందన్నమాట. రెడ్ చిల్లీ కొంచెం టమాటో సాస్ దగ్గరగా ఉంటాయి కాబట్టి టొమాటో సాస్ వేయలేదన్నమాట. ఫ్లేవర్ ఇంచుమించు దగ్గరగానే ఉంటాయి కదా. సోయా సాస్ వేసుకునేటప్పుడు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ వేసుకోండి, ఎందుకంటే అందులో సాల్ట్ ఉంటుంది. సో చక్కగా సాస్లన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఎంత మిక్స్ చేస్తే అంత టెక్స్చర్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనం పాస్తా ఉడికించి పక్కన పెట్టి ఉంచాం కదా, అవి ఇందులో వేసేసేయాలి. పాస్తా ఉడికించడం చూపించలేదండి, నీళ్ళలో ఉడికించేసి ఆయిల్ వేసి ఉడికించి పక్కకు తీసుకోవాలన్నమాట, స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇవి చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకొని లాస్ట్లో మనకి కొత్తిమీర కానీ కరివేపాకు కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పైన గార్నిష్ చేసుకొని లాస్ట్లో కావాలంటే నిమ్మకాయ కూడా స్క్వీజ్ చేసుకొని తింటే మాత్రం సూపర్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది అంటారు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేలా ఉంటుంది అనమాట. సో ఇది సమ్మర్లో ఇలాంటిది ట్రై చేయండి, మీరు కూడా ఎలా ఉందో నాకు చెప్పండి.
నచ్చిందా మీకు? నచ్చితే కనుక please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. చక్కగా ఈవెన్గా టాస్ చేసేసుకోవాలన్నమాట. అచ్చు మనకి బయట తినే ఫుడ్లా ఉంటుందన్నమాట. మీకు శాంపిల్ కోసం ఒక కప్పు చూపించానండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు, అప్పుడు సాసులు కూడా ఎక్కువ పడతాయి అన్నమాట. సో ఎక్కువ కొత్తిమీర కానీ నిమ్మకాయ కానీ స్క్వీజ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఫైనల్గా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను, డిష్ అవుట్ చేసుకొని తింటాం. చూసారు కదా, బాగుందా? సబ్స్క్రైబ్.
Audio Jungle.